ఇంతకుముందు నా సహసరులుగా నాతో పాటు పార్టీలో పనిచేసిన పెద్దలు ఇప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు కూడా మరి నాతో పాటు ఇచ్చేసిన వీరందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్ద అందరికీ కూడా మళ్లీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి తెలియజేస్తూ తప్పకుండా వారి మనసులో ఏముందో వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని కోరరో దాన్ని అంతటినీ కూడా మరి నేను నిరూపిస్తానని చెప్పి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తున్నాను ఈ నేపథ్యంలో అది మండలి అసెంబ్లీకి రాలేదు అసెంబ్లీకి వచ్చారా మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు ఏదైతే ప్రజలతో ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతయుతంగా ఈ అంశాలైతే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం ఎవరి మీద బురదలాలని ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలంటే మా అబ్బద్ం కాదు మా అబ్బద్ధం కాదు బాధితాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నిలబడి ఇవాళ మండలంలో మా పార్టీ పార్టీని మా పార్టీ అభిప్రాయాన్ని విధానాన్ని అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలికృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం లేదండి ముందుండి వినిపిస్తారు ఎన్నాళ్ళయింది శాసనసభ స్టార్టింగ్ అయ్యి ఎన్నాళ్ళయింది ఇంకా ఓ సభ అయింది అప్పుడే అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా ఇప్పుడు మూడు నెలలు అయింది డెబ్బై ఐదు రోజు డెబ్బై ఐదు రోజు అనుకుంటాను మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా టేక్ టైం గివ్ టైం చేశారనేది నా అభిప్రాయం కాదు కానీ జిల్లాలో ఉన్న ప్రజాప్రద అన్ని పక్షాలు అందరూ కూడా ఏకగ్రీవంగా జిల్లా అభివృద్ధి కోసం చేయాలని ఆలోచన ఉన్నాదని అనేది నేనైతే ఒక సదుద్దేశంతో తీసుకున్నాను ఆ ప్రకారమే రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం జిల్లా పూర్తిగా అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే మాట మీద అభివృద్ధి చెందాలి రాజకీయాలకు అత్యధికంగా అనేది ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను మా పార్టీ విధానం మా పార్టీ విధానాన్ని అది మళ్ళీ చర్చించుకుంటాం మాది ఈ క్షణం కింద అదే విధానం అది కొనసాగిస్తాం అనేది మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి చెప్తాను నేను అది మా అధ్యక్షుడు చెప్తారు లేకపోతే నేను చెప్తాను లేదా మా పార్టీ ఫారమ్ మీద చెప్తాము లేదా మా పార్టీ నాయకులు చెప్తారు మా స్పౌక్స్ చెప్తారు ఎవరైనా సరే చెప్తాము ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి ఆ విధానం ద్వారా పార్టీ ముందుకు వెళ్తాయి దాని ప్రకారం వెళ్తాము అంతేగాని ఇది లేదు అది ఉంది ఇది లేదు కాదు ఒకసారి అప్ అండ్ డౌన్స్ వస్తాయి రాత్రి వస్తుంది పగల వస్తుంది అలాగే పగలు రాత్రి అవుతుంది ఆ రకంగా ఉంటాయి నేను దానికి జ్యోతిష్యం రాదు నేను జ్యోతి చెప్పిన వ్యక్తిని కాదు మీ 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 మీడియాలోకి వచ్చి నేను స్పెక్యులేషన్ చేయలేను నేను సామాన్యుని వాస్తవాల దగ్గరగా ఉన్నవాడిని కాబట్టి వాస్తవాలు ఏమంటే మాట్లాడుకుంటాం లేదు ఎలాగొస్తాం ఎలాగొస్తాం రాజకీయ రాజకీయాలు వేరు వాస్తవాలు వేరు రాజకీయాల్లో మాట్లాడుకోవాలంటే ఇచ్చిన మాటలు వచ్చి మన్నాడే ఆమె జరపలేదని అనుకుంటాం వాస్తవాలకు వస్తే పరిస్థితి వచ్చి మన చక్కదిద్దుకొని చేయాలని అనుకుంటారు అయితే మా మారాటి వాళ్ళు ఏమనుకుంటామంటే ఏది మా పరిస్థితి తెలిసే కదా వాగ్దానం చేశారు కదా పరిస్థితి తెలిసే కదా చేశారు కదా చేస్తే బాగుంటుంది ప్రజలకు మేలు తొలుతుందని మేము అనుకుంటాం దానికి మన ఒక్క రాష్ట్రం జరుగుతుందా భారతదేశ రాజకీయాల్లో ఇక్కడ ఒక మన ఒక్క రాష్ట్రంలో ఉంది ఇది ఈ మాటలు చేరడాలు ఇవన్నీ వస్తుంటాయి కొత్త నీరు పోయి పాత నీరు వస్తుంది నీరు పోయి కొత్త నీరు వస్తుంది మానవుడు తాలూకా విధానాలు ఉంటాయి ఆలోచనలు ఉంటాయి ఆశలు ఉంటాయి ఆశలకు అనుగుణంగా ఆలోచనకు అనుగుణంగా వెళ్తుంటారు చేస్తుంటారు జరిగితే జరిగితే మన ప్రతిపాదన జరగకపోతే అవతల ప్రతిపాది నేను చూస్తాను అనలేదు నేను చూస్తాను అవతరాలు అంటారు కదా అన్న నేను చూస్తా అనలేదు తప్పు తప్పు దాని పేరు ఢిల్లీకి దీనికి వెళ్ళాము రాష్ట్రం దొరుకుతున్న శాంతి భద్రతాము దొరుకుతున్న దౌర్జన్యాలు దమనకారాల మీద వెళ్ళాము అంతేగాని మిగతా విషయాలు మేము మాట్లాడలేదు అక్కడ మేము మాట్లాడమే చెప్పండి నాకు తెలియదు మీరు మీకు అనిపించిందా మేము వెళ్ళింది మా పెద్దలందరూ వెళ్ళింది మా నాయకుడు వెళ్ళింది అందరూ కలిసి వెళ్ళింది జరుగుతున్న దౌర్జన్యాల మీద జరుగుతున్న హత్య మీద జరుగుతున్న దాన మీద దాని మీద వెళ్ళాము అది అది ఎప్పుడు కూడా ఇంత ముందు రాజకీయాలను జరగలేదు ఈ రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత జరగలేదు కాబట్టి దాన్ని ఆపాలిన్నాం దానికోసం వెళ్ళాం దాన్ని దాన్ని వచ్చి మొత్తం దేశం యావత్తు దేశం దృష్టి తీసుకెళ్ళడానికి వెళ్ళాము అది సపరికృతం అయ్యాము ఎవరు పెడుతున్నారు పెట్టుకో సార్ ఒకటి చెప్తాను కేసులు పెడుతున్నారు అధికారో లేదా మామూలు పెడుతున్నారు లేదా పెడుతున్నారు అనేదానికి నేను దానికి పోను తప్పు చేసిన వాడు శిక్షణ అనుభవించాల్సిందే నేను దానికి వ్యతిరేకం కాదు కాదు అయితే ఎప్పుడు తప్పు చేయని వాడిని కానీ తప్పు చేసినట్టు కానీ నిరూపించి వాడిని చేయాలని వస్తే జరిగే పరిణామాలు ఒత్తిపోదు రేపు మళ్ళీ రెండు రోజులు వస్తుంటాయి అది గుర్తుంచుకుని ఏ పని చేస్తే పర్వాలేదు ఇంకా ఇంకో ఇంకోటి కూడా మరిచిపోయారు ఏదో నాలుగైదు రాస్తున్నారు ఇంకా ఇది కూడా ఇచ్చాము ఇంట్రాక్ట్ ఇంట్రాక్టివ్ బ్యానర్స్ కూడా రిపీట్ ఆర్డర్ ఇచ్చాం మర్చిపోయారు మీరు ఐఎఫ్టీ అది ఎందుకు రాయట్లేదు మా నాకు తెలియదు కానీ అది కూడా ఇచ్చాము అది కూడా ఏవైనా సరే ప్రభుత్వం మాది కాదు నేను మీ కాదు మేము వద్దన్నా ఎంక్వైరీ మాండరు మేము చేయమన్నా చేయరు చేయరు ఏ ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తా తప్పు చదువుతుంది దానికి ఉంది నేను రెడీ కాదంటాను బాబు మానేస్తావా నేను రెడీ కాదంటాను మానేస్తావా బాబు బాబు గిట్టం పడుకోండి మానేస్తావా లేదు చెయ్యి అంటాను చేస్తావా కాదు కదా ఎందుకు వింది అప్రోచ్ ఇలాంటి ఇంతమంది పెద్దలు ఉంటున్నప్పుడు ఎలాంటిది ఇన్ని మీడియా ఉంటున్నప్పుడు ఈ చిన్న చిన్న ప్రశ్నలు వేసి చూసే ప్రజలు వచ్చి విసిగించడం విసిగించడం మంచిది కాదు ఇది కొద్దిపాయి కొద్ది హైలైట్ గా ఉండేవి రాష్ట్రాన్ని పనికి వచ్చేవి దాని వల్ల ఉపయోగపడేవి అవేంటి ఇవేందుకు పనికిమాల క్వశ్చన్లు అని నేను అనుకుంటాను ఐఎమ్ సారీ నా మీద ఎవరే నా మీద కానీ ఎవరి మీద సరే ఎవరి మీదనే సరే నేను చెప్తున్నా నా మీద కానీ ఎవరి మీద సరే నీకు అంటుంది అంటే నేను వద్దు మానేసి ప్రభుత్వం మాది కాదు ప్రభుత్వం ఉంది ఏమండి తప్పేముంది ఇంకోటి చెప్పాను యాడ్ చేస్తాను ఇంకోటి ఇంకా ఇంకో ఉన్నాయి అవి కూడా యాడ్ చేస్తాను అవి కూడా తప్పేముంది ఏంటి ఏమంటారు దానికి ఇప్పుడు మళ్ళీ దానికి సపరేట్ ప్రెస్ పెట్టుకున్నాను ఎస్ఎం కౌన్సిల్ జరిగినప్పుడు చర్చ వస్తుంది లేకపోతే వస్తుంది వచ్చిప్పుడు వచ్చి దాన్ని సపరేట్ ప్రశ్న పెట్టుకొని అప్పుడు దాన్ని మాట్లాడుకుంటుంది ఇలాంటి ఇలా ఇది అప్రస్తుతం ఎలాంటి దయచేసి వీలెట్టే అది డిలీట్ చేసేయండి ఏది ఉంటే అది చేసుకోమనేది చెప్పండి వాళ్ళు మిగతాకి ఎందుకైనా అవసరం అంతే కదా ఇంకేటంతేనే ఇంకేం బానే అందరూ తిరిగి గుడ్డేను కదా అందరూ బాగున్నారు కదా థ్యాంక్ యూ వెరీ మచ్ వర్ కమింగ్ అండ్ జాయినింగ్ మ్యా అకేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అది మడిగా పాస్తాను నేను మూడు రోజులు వస్తాను నువ్వు ఉత్సాహం వచ్చి పిలుస్తాను అందరిని వారం రోజులు వస్తాను కాప్యాలు అంచే చూసుకొని అందరం పిలుచుకుందాం ఓకే బాయ్ సీ మొత్తం అందరికీ కూడా మాతో వచ్చి మా పెద్ద అందరికీ మీ ద్వారా వాళ్ళందరికీ కూడా మరి నేను హృదయపూర్వక గుతలు తెలియజేస్తాను థ్యాంక్ యూ